రాచకొండ సిపిగా బాధ్యతలు చేపట్టిన తరుణ్ జోషి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడితే తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రాచకొండ సిపిగా బాధ్యతలు చేపట్టిన తరుణ్ జోషి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాచకొండ కమిషనరేట్ పరిధిలో డ్రగ్స్, గంజాయిపై ఉక్కుపాదం మోపుతామన్నారు. సైబర్ క్రైమ్, ఈవ్టీజింగ్ కంట్రోల్ చేస్తామని తెలిపారు. ప్రజలు ఎలాంటి భయాందోళన చెందకుండా సంప్రదించవచ్చని సూచించారు.
హైదరాబాద్ సిటీలో కూడా మూడు పోస్టింగ్ చేశాను. So I have a fair idea about requirements of the urban policing. Generally the prompt response కావాలి and any public crisis etcetera we have to handle very fast. So from our side we will try our best to improve the policing and uh, all the basic aspects, maintenance of law and order and uh, crime control, uh, improving the safety of the uh, public on the roads, and also trying to uh, reduce the number of uh, fatal accidents on the, on the roads. That will be, that will be our objective. Thank you.
Sir
You know, Hyderabad. So our services will be on par with the Hyderabad and Cyberabad. Uh, Rachakonda is largely a, uh, uh, you know, the rural commissionerate with some areas urban. మాకు ఎక్కువ అర్బన్ ఏరియాస్ ఉన్నాయి. So here the requirements are definitely different.
Sir Everest శిఖరం ఎప్పుడు ఎక్కబోతున్నారు?
We don't know. చూస్తాము. లాస్ట్ లాస్ట్ ఇయర్ ప్రయత్నం చేసాము. So we came back from camp three, some issues happened and weather plus health issues. We will see now. We will see.
Congrats sir.
Thank you so much.
Thank you sir.
We seek the cooperation of media also in uh, helping us in providing good services.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.